వాళ్ళకేం తెలుసండి చంద్రబాబు గురించి? చంద్రబాబు గురించి వాళ్ళకేం తెలుసు? ఈ 5 ఏళ్ళు ఎప్పుడైనా వానలు పడి ఈ టైంలో?
జగన్మోహన్ రెడ్డి గారు, మీ కళ్ళకు కనపడుతుందా లేదా?
జగన్మోహన్ రెడ్డి చెప్పు.
ఇవాళ మంచి టైంకి కరెక్ట్గా వర్షాలు పడుతున్నాయి.
ఈ ప్రకృతిని కూడా ఇలా వికృతిలాగా మాట్లాడటం మానుకోవాలా?
రైతులు కూడా మంచి లాభాల్లో ఉంటారు. ఇవాళ హ్యాపీ. అసలు అన్ని పంటలు ప్రతి మొత్తం రాష్ట్రం మొత్తం వర్షం పడింది.
రాజకీయ లబ్ధి కోసం వర్షాలను వాడుకుంటున్న వైసీపీ. చంద్రబాబు అధికారంలోకి వస్తే వర్షాలు పడవా? మరిప్పుడు జరుగుతున్నదేంటి? ఇప్పటికైనా జగన్ నోటికి తాళం పడినట్టేనా? ప్రజలేమంటున్నారు?
ఏంటండి చంద్రబాబు వస్తే వర్షాలు పడవని చెప్పి పుకారు ఉందిగా.
వాళ్ళకేం తెలుసండి చంద్రబాబు గురించి? చంద్రబాబు గురించి వాళ్ళకేం తెలుసు? వాళ్ళు ఏడవడం తప్పితే పద్దాలు చంద్రబాబు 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 అని తప్పితే చంద్రబాబు గురించి ఏం తెలుసు? ఈ 5 ఏళ్ళు ఎప్పుడైనా వానలు పడి ఈ టైంలో? చంద్రబాబు ఎక్కిన తర్వాత ఇప్పటికి 31 రోజు 32 రోజులు అయింది. ఏ రోజు వాన లేకుండా ఉంది? ఏ రోజు వాన లేకుండా ఉంది మీరు చెప్పండి. వాళ్ళకేం తెలుసండి? వాళ్ళకి ఎంతసేపటికి దోచుకోవడం దాచుకోవడం తప్పితే రెండోది ఏముందండి? అసలు చూస్తున్నారా ఏ శాఖలో ఎంత ఉందో తెలుస్తుందా? బాబుగారే అర్థం కావట్లా. అంత నాలెడ్జ్ ఉండే బాబు గారికి ఎడిదిప్పి ఎటు నుంచి వస్తే అర్థం కావట్లా. వాళ్ళకి ఏం తెలుసు అంటే పద్దాకులు లేచిన కానించి చంద్రబాబు అది చేయలేదు, చంద్రబాబు ఇది చేయలేదు, చంద్రబాబు వస్తే వానలు పడలేదు. ఎప్పుడండి వానలు పడింది? ఈ 5 ఏళ్ళు ఎప్పుడు పడింది చెప్పండి? జూన్ జూలైలో పట్టిసీమ ఎప్పుడు వదిలేరు చెప్పండి? నదులు ఎట్ట పొంగి పొర్లుతున్నాయి చెప్పండి? ఎవడండి చెప్పింది? వాడు ఏదో చెబుతుంటాడు. వాళ్ళకి రెండో పనే ఉందండి. పేటీఎం బ్యాచ్కి 5 రూపాయలు పేటీఎం బ్యాచ్కి ఇక రెండో మాటే లేదు. 24 గంటలు వాళ్ళు చంద్రబాబు జపం తప్పితే రెండోది లేదు. చంద్రబాబు జపం తప్పితే వాళ్ళు బతకడానికి లేదు. ఏందండి ఇది అసలు? మరీ బాబు గారు రాకపోతే వానలు పడవంట, వస్తే వానలు పడవని ఎవడండి చెప్పాడు?
ఇప్పుడు వచ్చి నీకు సమాధానం చెబుతారు.
ఇదే వానలు మరి ఎన్ని రోజుల నుంచి పడుతుందండి? 32 రోజుల నుంచి పడుతుంది. బాబు గారు ఎక్కి ఎన్ని రోజులైంది? 31 రోజు 32 రోజులైంది. అంటే ఎక్కిన రోజు నుంచి వాన పడతానే ఉంది.
ఇప్పుడు ఏం సమాధానం చెబుతారు?
మరి ఎప్పుడు ఇప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు మీరు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి చెప్పు. మాట్లాడితే బాబుగారు వ్యవసాయం దండగని చెప్పారు. ఎప్పుడు చెప్పారు మీకు ఆ మాట? రాజశేఖర అపర భగీరథ, అపర భగీరథ అందుకనే అన్యాయం అయిపోయింది. ఎవడండి ఆడ? చంద్రబాబు గురించి చెప్పాలంటే 100 సార్లు చెప్పుకున్నా చంద్రబాబు గురించి ఇంకా చెప్పాలనే ఉంటుంది. ఎప్పుడండి ఎన్ని ఊర కాలక్షేపానికి చెప్పుకునే మాటలు. దీని గురించి ఎవరో ఏం ఆలోచించొద్దు. రెండోసారి చెప్తున్నా, చంద్రబాబు గురించి తప్పుడు మాటలు మాట్లాడద్దు. తప్పుడు మాటలు మాట్లాడితే తప్పుడు సంకేతాలు మేమే ఇస్తాం మీకు.
ప్రకృతికి సంబంధించిన అంశాన్ని పొలిటికల్గా అంటగట్టవచ్చు.
అదే చెబుతుంది, ప్రకృతికి సంబంధించిన పొలిటికల్గా ఎందుకు అంటగడతారు? అసలు మీకేం సంబంధం? ప్రకృతి మీ చేతిలో ఉందా? నువ్వేమైనా చేయగలుగుతావు ప్రకృతిని ఏమన్నా? చెప్పు జగన్మోహన్. ఎందుకయ్యా ఇదన్నీ? చూసావా మొట్టమొదటిసారి 5 ఏళ్లలో ఆ నుంచి రోడ్డు మార్గాన్ని వెళ్ళావు. అది ప్రకృతి అంటే. ప్రకృతి అంటే అది. ఈ 5 సంవత్సరాల్లో రోడ్డు మార్గాన్ని ఎప్పుడైనా వెళ్ళావా? చెట్లు కొట్టించుకొని, పట్లు కట్టుకొని, పరదాలు కట్టుకొని ఇయ్యాక నువ్వు చేసిన పని.
మొట్టమొదటిసారి ఎట్టా ఎందుకు వెళ్ళావు? అది ప్రకృతి నీకు ఇచ్చిన వరం అనుకో, వరం అనుకోవటం కాదు, అది శాపం అనుకో, వరం అనుకోవాలి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను జాగ్రత్త పడతావని నీకు ఆ జాగ్రత్త అనేది నీలో లేదు. చూసావా, అక్కడ తగ్గు పెట్టేసి ఇక్కడ మాయం చేసి శ్వేతపత్రం వదులుతున్నారంటే బాబు గారు ఇక్కడ ఒక అరాచకం చేద్దామని చూసావు. అరాచకం అది నీకే తగిలింది. అర్థమవుతుందా?
రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తే వానలను అడ్డం పెట్టి ఇలాంటి
అదే అసలు రాజకీయంగా ఏ రోజు ప్రతిరోజు నువ్వు రాజకీయంగా ఏదో ఒక లబ్ధి పొందాలనే, వాళ్ళ మీద కూడా ఆఖరికి ప్రకృతి మీద కూడా లబ్ధి పొందాలనే చూస్తున్నావు జగన్మోహన్. నువ్వు దేంట్లో లబ్ధి పొందాలి? ప్రతి దాంట్లో ఏదో ఒక పేటీఎం బ్యాచ్ని అడ్డం పెట్టుకొని ఏదో ఒకటి చేస్తావు, ఏదో ఒకటి చేయటం. రెండో పని నీకేమనుందా? అసలు రషీద్ చనిపోవటం, నువ్వు పోతున్నావు అంటే నా రోడ్డు మార్గాన్ని అది ఎవరు తప్పది? మీ నాయకుల్లో మీరు అనుకున్నది మీ ఇద్దరుకి ఒక లబ్ధి ఆస్మాన్ అనేవాడు మీ ఇద్దరిని నాశనం చేసి అతను పైకి వచ్చాడు. అంతేగాని ఇదేమి చంద్రబాబు చేసింది కాదు. ప్రతిదీ చంద్రబాబేనా? ప్రతిదీ రాజకీయమేనా? ప్రకృతి అనేది రాజకీయం కాదు. చంద్రబాబు గారి నైపుణ్యంతో నెట్టుకొస్తున్నాడు ఈ గవర్నమెంట్ని, గుర్తుపెట్టుకోండి. 32 రోజులైనా అనుకున్న పింఛన్ ఇచ్చాడు, అనుకున్న ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాడు, అనుకున్న కందిపప్పు బియ్యం ఇచ్చాడు, అందుకున్న
అన్ని
ఇసుక మర్చిపోయా, ఇసుక కూడా అనుకున్నది ఇసుక ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఇవ్వంది ఎక్కడెక్కడ నీకు? 32 రోజుల్లో వానలు ఇచ్చాడు. వానలు కూడా బాబుగారు ఇచ్చిందే.
బ్యారేజీలు
మీరు అనుకున్నారు కదా బాబుగారు లేదని, బాబుగారు ఇచ్చిందే వానలు కూడా. ప్రకృతి బ్యారేజీలు నిండి పొంగి పొరులుతున్నాయి అంటే పట్టిసీమ వదిలారంటే చరిత్రలో జూన్లో ఎప్పుడన్నా పట్టిసీమ వదిలేరా? చరిత్రలో చెప్పు జగన్మోహన్, నువ్వు ఏ రోజు వదల్లా. మొట్టమొదటిసారి పట్టిసీమ మళ్ళీ వదిలాడు బాబుగారు. బాబుగారు వచ్చిన తర్వాత మళ్ళీ వదిలింది జూన్లో పట్టిసీమ. వాగులో వంకలో పొంగి పొరులుతున్నాయి. ఎప్పుడు దీని గురించి రాజకీయం చేయొద్దు, రైతులకి ఎలాంటి ఇది అవ్వాల్సిన భయపడాల్సిన పని లేదు.
రైతులకి ఎలా
బాబుగారు అన్నీ ప్రశాంతంగా, కాకపోతే కొద్దిగా టైం పట్టింది. మీరు అనుకున్నంత ఈజీగా ఏమి లేదు గవర్నమెంట్లో. అతను చేసిన అరాచకం, అతను చేసిన దోపిడీ, అతను చేసిన ఇంకేమనాలో నాకు పేరు కూడా అర్థం కావట్లేదు. అన్నీ బాబుగారు సర్దుతారు, కాకపోతే కొద్ది టైం పట్టింది. తెలుగుదేశం కార్యకర్తలు కూడా కొద్ది సమన్వయంతో మనం బాబుగారు ఏం చేయలేదు ఏం చేయలేదు అనుకున్నాం, అన్నీ చేస్తాడు బాబుగారు, తొందరపడద్దు, అంత జాగ్రత్తగా నడుపుతాడు బాబుగారు.
ఏంటండి చంద్రబాబు వస్తే వర్షాలు రావంటున్నారు కదా, దానికి ఏం చెప్తారు?
అదంతా అపోహ సార్. ఎందుకంటే సార్ ఒక్క నాయకుడి కోసం 5 కోట్ల మంది జనాల్ని ఇబ్బంది పెట్టరుగా. ఇప్పుడు ప్రకృతి అంటే ఏంది? దేవుడు అంతే కదా. దేవుడికి ప్రజలకి ఏమి ఇవ్వాలో దేవుడికి తెలుసు. అంతేగాని ఒక నాయకుడు వచ్చాడని ఇదంతా సృష్టించింది అంతే, అంతే తప్ప వేరే ఏం లేదు సార్. అంతే, ఏదో ఒకసారి రెండు సార్లు అలా జరిగిందని ఏంటి దేవుడు తెలుసు.
ప్రతిపక్షాలు
ఒక్క నాయకుడి కోసం 5 కోట్ల మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టరు కదా. అది ఇవాళ మంచి టైంకి కరెక్ట్గా వర్షాలు పడుతున్నాయి.
జూన్ జూలైలో ఎక్కువ పడుతుంది.
ఎందుకంటే సార్ మన రాష్ట్రం వచ్చేసి ముఖ్యంగా మొత్తం వచ్చేసి రైతుల మీదే. రైతులు బాగా పండి అనుకోండి, ప్రతి ఒక్క కార్మికులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ దేని మీద ఉంటారు?
అన్ని రంగాలు
రైతుల మీద ఆధారపడి ఉంటుంది. అదంతా అప్పక సార్, కావాలని రాజకీయ నాయకులు ఎంత చేసింది అంతేగాని దేవుడు అనేది ప్రకృతి అంతే, ఆయనకు తెలుసు ఎప్పుడేది ఇవాళ.
మరి ఇప్పుడు ఎక్కంగానే వానలు పడ్డాయి కదా జూన్
బ్రహ్మాండంగా సార్, అదేం లేదు, బ్రహ్మాండంగా పడినాయి. ఇవాళ హ్యాపీ అసలు మా అన్ని పంటలు ప్రతి మొత్తం రాష్ట్రం మొత్తం వర్షం పడింది చక్కగా.
నదులు. ఓకే.
ఇప్పుడు డ్యాము పెన్నాని డ్యామ్ అంతా నిండిపోయింది కర్ణాటకలో, ఇప్పుడు మనకు వదిలేరు. ఇంకా 4-5 రోజుల్లో నాగార్జున సాగర్ కూడా ఫుల్ అయిపోతుంది.
ఇప్పటికే వదిలేరు రైతులు.
ఆల్రెడీ అదే ఫుల్ అయిపోద్ది చాలు ఇంక మనకి.
పట్టిసీమ వదిలేరు, గోదావరి నేను.
మొన్నటి వరకు మీరు చూసారో లేదో, నాగార్జున సాగర్లో నీళ్ళు లేవు. నేను వెళ్ళొచ్చాను, అవును.
అవును, చంద్రబాబు ఎక్కంగానే వచ్చినాయి.
అది అవన్నీ అవ్వక సార్, అదేదో రాజకీయం
అవునా? అది చంద్రబాబు రాగానే వచ్చింది.
కోసం ఏదో నలుగురు కలిసి మాట్లాడిన మాటలే కానీ అవన్నీ నమ్మొద్దు.
అప్పట్లో ఏం మాట్లాడారు అసలు చంద్రబాబు మీద?
అదే సార్, ఇప్పుడు సహజం, ఒకసారి ఒక నెల వెనక ఒక నెల ముందు వర్షాలు రావడం అనేది అదే సార్.
అప్పట్లో చంద్రబాబు మీద ఏం మాట్లాడారు?
ఇది వర్షం, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు రావు, చంద్రబాబు నాయుడు వస్తే కరువు కాటకాలు వస్తాయి, ఇలాంటివన్నీ చాలా నేను కూడా విన్నా సార్, ఖచ్చితంగా విన్నా.
చంద్రబాబు వస్తే చెప్పండి. ఓకే, మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు అట్లా అన్నవాళ్ళు?
అదే సార్, అదే నేను చెప్తుంది, అవన్నీ అబద్ధాలే సార్. ఇప్పుడు అర్థమైందిగా, ప్రజలకి అర్థమైందిగా. అది చక్కగా అసలు కరెక్ట్ టైంకి ఈసారి కరెక్ట్ టైంకి వచ్చినాయి. ఇప్పుడు అనుకోండి ప్రతి పంటకి నష్టం ఉండదు ఈ టైంలో వానలు పడితే. అది సార్ చక్కగా అన్నీ మొలిసినాయి, చాలా బాగుంది, వర్షం బాగుందండి.
మొక్కలని మొలుస్తాయి. ఓకే, నదులన్నీ
ఈసారి బాగా రైతులు కూడా మంచి లాభాల్లో ఉంటారు. రాష్ట్రం అభివృద్ధికి వెళ్ళిద్ది, కొత్తగా రాజధాని వచ్చింది, మన అదృష్టం, ఫండింగ్స్ వస్తాయి, రాజధాని అవుతుంది చక్కగా. అన్నీ మన గుంటూరు కృష్ణా జిల్లాలో అయితే చాలా బాగుంటాయండి.
రైతుల ఖాతాలో డబ్బులు వేస్తుంది. ఓకే
ఈ 5 ఏళ్లలో అసలు మంచి అభివృద్ధికి వెళ్ళిపోద్ది. అది
ఓకే, ప్రకృతిని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవచ్చు, అపోహలు చేసి.
వాడుకోకూడదండి, అది చాలా తప్పు, అది చాలా తప్పండి, అస్సలు వాడుకోకూడదు, అస్సలు వాడుకోకూడదు.
అదే చెప్పండి, ప్రకృతిని చెప్పండి
అది ప్రకృతి అంటే దేవుడండి అంతే, దాన్ని రాజకీయం చేయకూడదు, అది చాలా తప్పు, అది చాలా తప్పు, అది అసలు అది కరెక్ట్ కాదు అది.
అంతే, దాని రాజకీయాలు. ఓకే Okay.
Thank you.
ఏంటంటే చంద్రబాబు గెలిస్తే వర్షాలు రావని అనేవాళ్ళు కదా, ఏమంటారు ఇప్పుడు?
గత 10 సంవత్సరాల నుంచి మా నాయకుడి మీద ఆరోపణలు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు గెలిస్తే వర్షాలు రావు అని ఆరోపణలు చేసే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మీ కళ్ళకు కనపడుతుందా లేదా? మా నాయకుడు ప్రమాణ స్వీకారం చేసి 45 రోజుల నుంచి 50 రోజులు అవుతుంది. ఈ 45 50 రోజుల్లో నెల రోజుల నుంచి వర్షాలు రాష్ట్రం మొత్తం మీద విస్తారంగా బ్రహ్మాండంగా వర్షాలు పడుతున్నాయి. ప్రతి రైతు చాలా సంతోషంగా ఉన్నాడు. పంటలు మొత్తం రెడీ చేసుకోవడానికి చాలా బాగుంది. ఇలాంటి అసత్య ప్రసారాలు ఇంకా మానుకోవాలి. అది ప్రకృతి ధర్మం. భగవంతుడు ఎప్పుడు వర్షాలు ఇవ్వాలి ఇస్తారు. అంతేగాని దాన్ని రాజకీయంగా మాట్లాడే విషయాలు ఇక మీరు మానుకుంటే మీ చిత్తశుద్ధికి బాగుండిద్ది.
అంటే రాజకీయాల కోసం ప్రకృతిని వాడుకోవచ్చా?
అదే మానుకోవాలని చెబుతున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, అలాగే ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే, ఏ ప్రకృతిని కూడా ఇలా వికృతిలాగా మాట్లాడటం మానుకోవాలా.
ఏ పార్టీ?
అది భగవంతుడి సృష్టి.
ఎప్పుడు వర్షం పడాలో అది పడిద్ది. అది మనుషుల్ని బట్టి వాతావరణం మారే ఇది ఇంకా భగవంతుడు సృష్టించలేదని నేను తెలియజేస్తున్నాను.
ఏంటండి చంద్రబాబు గెలిస్తే వర్షాలు రావు అంటున్నారు కదా, ఏం చెబుతారు?
వర్షాలు రావటం ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే వర్షం మొదలైంది. ఇప్పటిదాకా కూడా వర్షం ఆగకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో నలుమూలల అత్యంత కరువు ప్రాంతమైన రాయలసీమలో సైతం కూడా ఇప్పటికి వర్షం కురుస్తూనే ఉంది. ఈ నెల రోజుల నుంచి పోయిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలించాడు. ఈ ఐదేళ్లలో జూను జూలై నెలల్లో వర్షం పడటం మీరు చూసారా? పోయిన ఐదేళ్లలో ఆయన ఎక్కిన ఫస్ట్ మొదటి సంవత్సరం మాత్రమే కొద్దిగా వర్షాలు కురిసి పంటలు పండాయి. 4 సంవత్సరాలు కరువు కాటకాలతో అల్లాడిపోయారు, కరోనా వైరస్లతో అల్లాడిపోయారు ఈ జనం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ నెల రోజులలోనే ఈ శుభసూచకం, ఈ రాష్ట్రానికి దరిద్రం పోయి మంచి రోజులు మొదలైనవి అని ఒక శుభసూచకం చూపించడానికే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి సీఎం అయిన కాడి నుంచి కూడా ఈ వర్షం పడటం, తొలకరి పంటలు మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఇకనైనా ఆయన వస్తే వర్షం రాదు, పొలాలు పండవు అనే దుష్ప్రచారాన్ని మానుకొని, మీరే కాదు, జగన్మోహన్ రెడ్డే కాదు, అంతకుముందు అతని తండ్రి కూడా ఇదే ప్రచారాన్ని వాడుకొని రైతుల్ని మోసం చేసి అందలాలు ఎక్కారు. ఇక మీదట ఇలాంటి దుష్ప్రచారాలు మానుకొని మీ మాటలకి నూకలు చెల్లిపోయినాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన కాడి నుంచి ఈ వర్షపాతం చూస్తేనే అర్థమైంది. నదులు, వాగులు, వంకలు, కాలువలు ఏర్లై పొంగుతున్నాయి. కావాలి అంటే నీ కళ్ళతో తిరిగి చూడు. నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చోవటము కాదు, పబ్జీ ఆడుకోవటము కాదు. కావాలి అంటే ఏ నది కాడికైనా వెళ్ళి చూడు, ఏ చెరువు కాడికైనా వెళ్ళి చూడు, ఏ కాలువ కాడికైనా వెళ్ళి చూడమని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం.